ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. ప్రతివారు కూడాను సంప్రదాయబద్ధంగా దేవాలయాల్ని దర్శించేటువంటి విధి విధానం మనకు భారతీయ సనాతన సంస్కృతిలో ఉంది. అయితే ఏ దేవుణ్ణి దర్శించడానికి వెళ్ళినప్పుడు ఎటువంటి రంగుల దుస్తుల్ని గనక ధరించినట్లయితే సత్ఫలితాల్ని పొందవచ్చు అనేటువంటి విషయాన్ని కూడాను అవగాహన చేసుకున్నట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. సరస్వతీదేవి, శ్రీ మహాలక్ష్మి, అలాగే పరమేశ్వరుడు అలా శివాలయాన్ని దర్శించేటప్పుడు తెల్లని రంగులు కలిగినటువంటి వస్త్రాల్ని గనక ధరించి గనక వెళ్ళినట్లయితే మనస్సు ప్రశాంతతతో ఉండి పరమేశ్వరానుగ్రహాన్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. అలాగే పార్వతీదేవిని, ఆమె పుత్రుడైనటువంటి ఆ గణేశుని దర్శించటానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఎరుపు రంగు బట్టలు కనుక ధరించినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని, మానసిక ప్రశాంతతను పొందటానికి ఆస్కారం ఉంటుంది. శ్రీ మహావిష్ణువు రూపాలైనటువంటి శ్రీరామ, శ్రీకృష్ణ, శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లను దర్శించేటప్పుడు మాత్రం మంగళకరమైనటువంటి పసుపు రంగు వస్త్రాలను గనక ధారణ చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఏ ఇంటిలో అయితే తెల్ల జిల్లేడు వేరుతో చేసినటువంటి చిన్ని చక్కటి వినాయక విగ్రహం గనక ఉన్నట్లయితే ఆ విగ్రహాన్ని చక్కగా గంగోదంతో గనక శుభ్రపరిచి చక్కగా గంధం కుంకుమ పెట్టి, ఆ గంధం కుంకుమ పెట్టిన తర్వాత మీ మనసులోని కోరికను తలుచుకొని గనక ఆ విఘ్నేశ్వరునికి గనక చక్కటి జిల్లేడు పూలను గనక సమర్పణ చేసినట్లయితే, లేక గరిక 21 తీసుకొని స్వామివారి యొక్క అష్టోత్తర నామావళి చేస్తూ గనక ధ్యానం చేసి బెల్లం మొక్కను కానీ, లేక అరటి పండును కానీ, లేక మోదకములు కానీ నైవేద్యంగా సమర్పించినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందటానికి మీ మనసులో ఉన్నటువంటి కోరిన కోరికలన్నింటినీ కూడా నెరవేర్చేటువంటి అనుగ్రహ ప్రదాత దైవంగా స్వామి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఇది సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావం.